కాశీలో గంగానది అండి. ఈరోజు తారీఖు 4 ఆగస్ట్ 2025. గంగానది పూర్తి స్థాయిలో నీటితో నిండిపోయి ఉంది. చూడండి, ఇక్కడ బోట్లన్నీ ఆపేశారు. చాలా పూర్తిగా వర్షాల వల్ల పూర్తిగా నిండిపోయి ఉంది. బోట్లన్నీ తిరగట్లేదు, ఆగిపోయినాయి. కానీ ఎంత నిశ్చలంగా ఉందో చూడండి ఈ గంగానది వారణాసి. మొత్తం బోట్లన్నీ ఆపేశారండి, నీటితో నిండిపోయి ఉండటం వల్ల పూర్తిగా ఆగిపోయినాయి. గంగానది ఇది పైనుంచి చూపిస్తున్నానండి. వర్షాల వల్ల పూర్తి స్థాయిలో ప్రవహిస్తుంది. ఎంత నిశ్చలంగా నిర్మలంగా ఉందో చూడండి. ఈరోజు గంగానది పరిస్థితి. గంగానది పూర్తిగా నీట మునిగి ఉండడం వల్ల ఘాట్లో మొదటి మెట్టు వద్ద స్నానాలు చేస్తున్నారు. లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. మొదటి మెట్టు వద్ద మాత్రమే స్నానాలు చేస్తున్నారు. గంగానది పూర్తిగా నీట మునిగి ఉంది.